Telangana రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం శుభవార్త తెలియజేసింది. రైతులకు పంట పెట్టుబడి సహాయం కోసం ప్రారంభించిన rythu Bharosa పథకాన్ని 2025 జనవరి 26వ తేదీన ప్రారంభించిన విషయం తెలిసిందే. రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డుల పథకాన్ని కూడా ప్రారంభించారు. తెలంగాణ సీఎం అయిన రేవంత్ రెడ్డి సర్కార్ ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన rythu Bharosa పథకం ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా పలు జిల్లాల్లో నిలిచిపోయింది. దాంతో రైతుల పెట్టుబడి సహాయం సొమ్ము ఖాతాల్లో వేయడం ఆలస్యం అవుతుంది. దాంతో rythu Bharosa లబ్ధిదారులు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదని ప్రభుత్వం మరోసారి స్పష్టం చేసింది. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రైతుల ఖాతాల్లో rythu Bharosa డబ్బులు జమ చేయనున్నట్లు తెలియజేసింది. rythu Bharosa పథకంలో ఎకరానికి 12,000 రూపాయల పెట్టుబడి సహాయంగా అందజేస్తుండగా ఒక విడత 6,000 రూపాయలను జమ చేస్తున్నారు. మార్చి 31వ తేదీ వరకు అర్హులైన రైతులందరికీ rythu Bharosa పథకం వారి ఖాతాల్లో జమ అవుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. కౌలు రైతులకు rythu Bharosa అందించాలనే హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు దీనిపై స్పష్టమైన నిర్ణయం తీసుకోలేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలుస్తుంది. 2023 వానాకాలం రైతు బంధును బీఆర్ఎస్ ప్రభుత్వం విడుదల చేయలేదని సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. నిజానికి ఆ ఏడాది ఆగస్టు 23 నాటికి అప్పటి ప్రభుత్వం 68.99 లక్షల మంది రైతుల ఖాతాల్లో 7,624.74 కోట్ల రూపాయలను జమ చేసినట్లు అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో rythu Bharosa విడుదల నిలిచిపోయే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపించాయి. ఈ ఏడాది rythu Bharosa సొమ్ము రైతుల ఖాతాల్లో జమ చేయడంలో ఆలస్యమవుతోందని ప్రభుత్వం ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల 26 నుంచి రైతుల ఖాతాల్లో సొమ్ము జమ కావాల్సి ఉంది. గణతంత్ర దినోత్సవం రోజున లాంఛనంగా ప్రారంభించిన కార్యక్రమంలో 31న గ్రామాల్లోని 15,937 మంది రైతులకు మొత్తం 18.52 కోట్లు విడుదల చేశారు. కానీ మిగిలిన గ్రామాల్లో రైతులకు ఇప్పటికీ సాయం అందలేదు. గత ప్రభుత్వ హయాంలో సాగుకు అవసరమైన భూములకు కూడా పెట్టుబడి సాయం అందించారని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఇందుకు భిన్నంగా ఇప్పుడు కేవలం సాగుకు అనుకూలమైన భూములకు మాత్రమే rythu Bharosa పథకాన్ని అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.